తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
అందరికీ నమస్కారం. తులారాశి వారికి ఉండే చెడు అలవాట్లు ఇవే. అయితే ఈ వీడియో మీకు కనిపిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు తులారాశి వారు ఈ వీడియోను చూసేయండి. అప్పుడే మీకు సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలు సైతం మీకు తెలుస్తాయి. అయితే ఈరోజు మన వీడియోలో తులారాశి వారికి సంబంధించిన విషయాలు తెలుసుకునే ముందు, అలాగే వీడియోలోకి వెళ్లే ముందు కూడా మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. అయితే రాశి చక్రంలో ఈ తులారాశి ఏడవది. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునేటటువంటి అందచందాలను ఎక్కువగా కలిగి ఉండాలి అనుకుంటారు. ఈ యొక్క మోజులో ఈ రాశి వారు అందానికి మాత్రమే ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా అందరికన్నా కూడా తమమే ఎక్కువగా అలంకారంగా చేసుకోవాలని, ఇంకా ఇంకా అందంగా కనిపించాలనేటటువంటి ఒక మత్తులో బ్రతుకుతూ ఉంటారు. ఇది వీళ్లలో ఉన్నటువంటి మరీ ముఖ్యమైన చెడు అలవాటుగా మనం పరిగణించవచ్చు. అయితే ఈ రాశి స్త్రీలు ఎప్పుడూ కూడా నిలువెత్తు అద్దం ముందు నుంచని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. తులారాశికి చెందినవారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు అని చెప్పొచ్చు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధించడం అనేది జరుగుతుంది. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను కూడా ఎవ్వరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రత్యేకమైనటువంటి ప్రజాకర్షణ ఉంటుంది. తులారాశి వారు ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలలో ఎక్కువగా రాణించడం జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో ఇష్టం. ఈ రాశి వారికి ఉన్నటువంటి మంచి లక్షణం వల్ల ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బుల్ని చక్కగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులను సైతం ఎంతగానో పోగు చేసుకుంటారు. అయితే ఈ రాశిలో ఉన్నవారు యవ్వన ప్రాయంలో అదృష్టం ఎక్కువగా కలిసొస్తుంది. జీవితంలో ఎన్నో సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రం అన్ని విషయాలలోనూ మినహాయింపుంటుంది. ఇక ఏ విషయాన్నైనా ఈ రాశివారు సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తూ ఉంటారు. అయితే దృఢమైన శరీరాన్ని కలిగి ఉండడం, అలాగే దాన ధర్మాలు చేయాలనే కోరిక ఎక్కువగా ఉండడం వీరిని కొన్ని సందర్భాలలో ప్రమాదానికి దారితీసేలా చేస్తుంది. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరికి తీర్పు కోసం వెళ్తే వారికి ఖచ్చితంగా న్యాయం అనేది చేస్తూ ఉంటారు. ఇక వైరివర్గం సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి కొంతమంది మూకుమ్మడిగా వ్యతిరేకమవుతారు. అయితే వైరివర్గం ఒక్కటి కానంత వరకు కూడా వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే తులారాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళ మీద నోరు జారకూడదు. అలా జారారు అంటే మీకు చాలా సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి మీలో ఉన్నటువంటి ఈ చెడు గుణాన్ని తీసి పక్కన పెట్టేయండి. ఇక ఈ రాశి వారు సొంత వర్గం భయపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయకుండా స్వజనుల అసమ్మతికి కారణాన్ని కనుగొనడంలో విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల అన్యాయపు తీర్పులు అమలవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాలలో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త పడాలి. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు ఎప్పుడూ కూడా కలిసొస్తాయని చెప్పాలి. అయితే ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని ఇబ్బందికి గురిచేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏంటంటే పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు ఆలోచించకుండా ముందు వెనుక చూడకుండా పరోపకారం చేసేస్తారు. ఈ విధంగా ఈ రాశి వారు ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల ఎన్నో రకాలుగా చిక్కుల్లో పడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఈ బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. తులారాశి వారికి యవన ప్రాయంలో అదృష్టం విపరీతంగా కలిసొస్తుంది. ఈ సమయంలో వీరికి దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలను ఉపయోగించుకుంటే వీరు ఖచ్చితంగా జీవితంలో సెటిల్ అయిపోతారు. ఇక ఈ తులారాశి వారు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా పాత పద్ధతులు మాత్రం వీళ్లలో వదిలిపోవు. ఈ కారణంగా ఆత్మీయులతో కొన్ని విభేదాలు ఎప్పుడూ కూడా తలెత్తుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి విదేశీయానం బాగా కలిసొస్తుంది. సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. వారికి సంగీత సాహిత్యంలో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. ఇది తులారాశి వారిలో చెప్పుకోదగినటువంటి అత్యంత ముఖ్యమైన చెడు గుణం. వీరికి ఇంత తొందరగా కోపం రావడం అనేది చాలా నష్టాన్ని కలిగిస్తుంది. అయితే మరొకటి ఏంటంటే వీళ్లలో ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లబడిపోతారు. అంతేకాకుండా ఈ రాశి వారిలో మనోచాంచల్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడిన మాటను ఖచ్చితంగా గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడేటటువంటి తత్వం వీరి రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. కాబట్టి ఇది కూడా వీళ్లలో ఉన్నటువంటి ఒక చెడు గుణంగా పరిగణించాలి. ఇక ఎంత సంపాదించినా దాన్ని వెంటనే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు తులారాశి వారు. ఇది కూడా ఒక చెడు గుణమే. అందువల్ల వీళ్ళు తమ సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే మాత్రం భవిష్యత్తులో ధనానికి లోటుండదు.
ఇలా తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. ఇక ఈ రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీదేవి పూజ చేయడం అనేది ఎంతో శ్రేష్టకరం. అలాగే వీళ్ళల్లో ఉన్నటువంటి ఈ చెడు గుణాలను వదిలేయాలంటే శనివారం పూట ఆంజనేయ స్వామివారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ప్రతి శుక్రవారం మీ ఫైనాన్షియల్ స్టేటస్ని పెంచుకోవడానికి శుక్రవారం పూట అమ్మవారికి కుంకుమార్చన చేయించడం కూడా శుభకరమే. ఇక ఈ విధంగా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవడం ఒక అత్యున్నతమైన ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసొచ్చేలా చేస్తుంది. ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం అధికంగా ఉండడం వల్ల వీరికి కలిసొచ్చే రోజు శుక్రవారం అవుతుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసొస్తుంది. అందువల్ల నీలం రంగు కలిగిన చేతి రుమాలను జేబులో ఉంచుకోవడం ఎప్పుడూ కూడా మంచిదనే విషయాన్ని చెప్పుకోవచ్చు. ఇంకా తులారాశి వారు శుక్ర మైడ్యమి కాలంలో జాగ్రత్త వహించడం మంచిది. ప్రజాబలం, సన్నిహిత వర్గం, అండదండలు, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి. ఇక లక్ష్మీదేవి పూజ మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం, స్వీయ విద్య అక్కరకు వస్తాయి. తులారాశి వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్నా తమ స్వయం కృషితో ఉన్నత స్థితికి చేరుకుంటారు. చిత్తా నక్షత్రంలో పుట్టినవారు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్రమైన వస్తు సేకరణ యందు అలాగే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఎంతో మంచి అదృష్టవంతమైన జీవితం ఉంటుంది అనడంలో సందేహమే లేదు. కాబట్టి ఎప్పటికప్పుడు శుక్రగ్రహానికి పరిహారాలు చేయిస్తూ ఉంటే తులారాశి వారికి అన్ని రకాలుగాను కలిసొస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.